Hello viewers, welcome to our new program The Secret Show. ఇవాల్టి మన టాపిక్ గ్రహాంతరవాసులు ఉన్నాయా? ఈ అపారమైన సృష్టిలో మనిషి ఒంటరి జీవా? ప్రపంచాన్ని దాటి నక్షత్రాలను దాటి ఇంకా ముందుకెళ్తే మానవాళి అందరికీ ఉండే ఒకే ఒక్క ప్రశ్న, మనిషి ఏకైక జీవ? అయితే కాదని అంటుంది డ్రేక్ ఈక్వేషన్. డ్రేక్ ఈక్వేషన్ ప్రకారం మన గెలాక్సీలోనే ఎన్నో వేల అడ్వాన్స్డ్ జీవరాశులు ఉండే ఛాన్స్ ఉంది. అయితే మనం ఇంతవరకు వారిని ఎందుకు కలవలేకపోయాం? వీటికి సంబంధించిన పరిశోధన వివరాలు ఇప్పుడు చూద్దాం. డ్రేక్ ఈక్వేషన్ నుంచి వెలువడిన ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. అయితే ప్రతి సంవత్సరం 7 కొత్త నక్షత్రాలు పుడుతున్నాయి. అందులో 50% వాటికి పైగా గ్రహాలు, శాటిలైట్లు ఉన్నాయి. మొత్తానికి డ్రేక్ ఈక్వేషన్ ద్వారా ఫలితాల ద్వారా మనకు వెల్లడైంది ఏంటంటే, ఒక్క మిల్కీవే గెలాక్సీలోనే 10,000కు పైగా ఆధునిక నాగరికతలు, అంటే మనుషుల కన్నా ఆధునికమైన నాగరికతలు నివసిస్తున్నాయంట. రోజ్వెల్ సంఘటన, ఇది ఒక గ్రహాంతరవాసులకు సంబంధించిన మిస్టరీ సంఘటన. న్యూ మెక్సికోలో 1947వ సంవత్సరంలో ఒక అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ ఆబ్జెక్ట్ వచ్చినట్లు ప్రజలందరూ చూశారు. అయితే అక్కడ ప్రభుత్వం దాన్ని కప్పిపుచ్చడానికి విశ్వ ప్రయత్నాలు జరిపింది. అయితే అందులోని కీలకమైన అంశాలు ఇటీవలే పెంటాగాన్ మనకి వెల్లడి చేసింది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. పెంటగాన్ విడుదల చేసిన ఈ వీడియోలలో సర్కిల్ షేప్లో, డిస్క్ల షేప్లో, ట్రయాంగిల్ షేప్లో కొన్ని వింత ఆకారాలను చూసినట్టుగా ప్రజలు చెప్తున్నారు. అయితే ఆ డిస్కులు ఇంతవరకు మానవాళి కనిపెట్టిన అత్యంత వేగమైన ఏరోప్లేన్ల కన్నా, ఫైటర్ జెట్ ప్లేన్ల కన్నా అతి వేగంగా కదులుతున్నాయి. వీటికి సంబంధించిన రీసెంట్గా పెంటగాన్ ఫెడరల్ బ్యూరోకి సంబంధించిన లీగల్ ఇష్యూలో ఒబామా మరియు ట్రంప్ కూడా కామెంట్ చేశారు, ఈ వార్తలన్నీ నిజమైనవే అని చెప్పి. Wow signal. వావ్ సిగ్నల్ అంటే ఏమిటి? 1977వ సంవత్సరంలో డీప్ స్పేస్ టెలిస్కోప్ రీసెర్చ్ వారు శాస్త్రవేత్తలు పంపించిన సిగ్నల్కి బదులుగా నక్షత్రాల మధ్యలో నుంచి వావ్ అనే శబ్దం వెలువడింది. అది చూసిన శాస్త్రవేత్తలంతా వావ్ అనుకున్నారు. అయితే అది నిజంగా గ్రహాంతర వాసులతో జరిపిన సంభాషణేనా? ఫ్రాన్స్ ఫెర్మియా సిద్ధాంతం. ఫ్రాన్స్ ఫెర్మియా సిద్ధాంతం ప్రకారం ఒక బరువైన ఆస్టరాయిడ్ భూమి వైపుకి దూసుకుంటూ వస్తుంది. అయితే అందులో సూక్ష్మజీవులు ఉండే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు కనిపెట్టారు. దీనికి సంబంధించిన వివరాలు ఆశ్చర్యగొలుపుతున్నాయి. Fermi paradox. 1950లో ఎన్రికో ఫెర్మి అనే శాస్త్రవేత్త ఫెర్మి పారాడాక్స్ యొక్క వివరాలను వెల్లడించారు. అయితే ఇందులో అనేక వివరాలు గ్రహాంతరవాసులు ఉన్నాయని సూచిస్తున్నాయి. మొట్టమొదటి అంశం, ఒకవేళ గ్రహాంతరవాసులకు సంబంధించిన టెక్నాలజీ మనకు విరుద్ధంగా ఉండి ఉంటే వారు పంపిన సిగ్నల్స్ని మనం ప్రాసెస్ చేయలేక మనం వాటిని గుర్తించలేకపోయి ఉండొచ్చు. ఇది మొట్టమొదటి వివరం. రెండొక వివరం, గ్రహాంతరవాసులు ఉన్నాయి, అయితే వాటికి మనకు ఉండే నక్షత్రాల దూరం, కాంతి వేగంతో పరికరాలను కనిపెట్టలేక ఆ జీవరాశులు మనల్ని చేరలేకపోయి ఉండొచ్చు. ఇది పాయింట్ నెంబర్ 2. పాయింట్ నెంబర్ 3, ఆ నాగరికత డెవలప్ అయ్యే లోపలే ఆ గ్రహాంతరవాసులు నశించి ఉండవచ్చు. అంటే మనకి వాళ్ళు సిగ్నల్ని, సంకేతాలని పంపకముందే వాళ్ళు వైరస్ రూపంలోనో లేకపోతే జంతువుల రూపం వరకు ఎవల్యూషన్ చెంది మరణించి ఉండవచ్చు అనేది ఫర్మీ ఎక్స్ప్లెనేషన్ యొక్క మూడవ పాయింట్. వీటన్నిటిని బట్టి చూస్తే గ్రహాంతరవాసులు 100కి 100% ఉన్నాయనే చెప్తున్నారు Elon Musk, Donald Trump, Obama వంటి దిగ్గజాలు. అదండి ఇవాళ ఎపిసోడ్. మా కంటెంట్ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎపిసోడ్స్తో, ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాం. Until then, bye bye.